ఇక గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరం దర్శనానికి అయితే వెళ్ళేదానికి వచ్చాము అనమాట. మన గిరి ప్రదక్షిణ చేసింది నైట్ టైం కాబట్టి ఇక ఫుల్గా ప్యాక్డ్ అయిపోయి ఉంది. ఇక రెస్ట్ తీసుకున్నాం కాసేపు పక్కన కూర్చొని. కానీ ఎప్పుడైతే గుడి తలుపులు ఓపెన్ చేశారో ఆ టైంలో ఎంతమంది ఫోర్స్ చేశారంటే నెట్టేదానికి లిటరల్లీ అసలు మనుషులేనా అని అనిపించింది. ఆ వెనకాల ఉన్న ఒక పోడియం అయితే అసలు సైడ్కి వంగిపోయింది, మీద పడిపోయి ఉంటే అందరు చచ్చిపోయి ఉంటారు. కానీ ఎవడి స్వార్థం ఆడదే, ఇంకా చూస్తున్నారు కదా, ఇంకేం చేయలేం. భలే ఇది అనిపించింది. కనీసం ఒక్క పోలీసు వాడు కూడా లేడు, ఒక్కరు కూడా మెయింటెనెన్స్ చేసేదానికి ఒక్కరు కూడా లేరు. ఇట్లా నడుచుకుంటానే పోతున్నాము. ఇంకా ఫిఫ్టీ రూపీస్ టోకెన్ తీసుకునేది ఆ వేలో అయితే వెళ్ళామన్నమాట. లిటరల్లీ మన ఇండియన్స్కి ఉన్నంత సివిక్ సెన్స్ ఎవరికి ఉండదు అసలు. చెత్త అంటే అంత చెత్త, చాలా బాధ వేసింది. అరే ఇంత ఇప్పుడు మనం వెళ్తా ఉన్నాము, మధ్యలో దూరేస్తున్నారు, వెనకాల లేడీసు, ముందు లేడీసు, సైడ్ జెంట్స్, అందరు నెట్టి ప్యాక్ ఏది ప్రెషర్ కుక్కర్లో పెట్టి ప్రెషర్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా చేసేసారు. సో అటు పోయేదేమో ఫ్రీ ఫ్రీ దర్శనం. ఇప్పుడు మనం పోతుంది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ టోకెన్ దర్శనం అనమాట. అయితే అట్లా ప్రెషర్ కుక్కర్లో నెట్టేసి ఏం చేస్తున్నారంటే ఇంక మనకి గ్యాప్ ఇవ్వకుండా ఇంక ముందుకి వెనక తోస్తూనే ఉన్నారు. ముందు స్టాంపేడ్ జరిగి ఉన్న ప్రాణాలు పోతే ఏంది పరిస్థితి? మా అమ్మ అసలు మామూలుగా కాదు. ఎట్టొకట చిన్నగా దాటుకొని అయితే కొంచెం ఫ్రీగా ఉండే ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ అరుణాచలం అసలు ఆ రాయిని చెక్కిన విధానం చూడండి. ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క డిజైన్, ఎక్సలెంట్. చూడండి అసలు ఈ రాయిని ఆ మనిషిలా ఎట్ట చెక్కారు నాయన అసలు. ఇట్లాంటి కొన్ని వందల శిల్పాలు అయితే ఉన్నాయి ఆ గుడి మీద, వందలు కాదు వేల శిల్పాలు ఉంటాయి. అసలు ఎంత బాగా చెక్కారంటే అంత బాగా చెక్కారు ఎవరో కానీ తిరుగులేదు అసలు. చూసేదానికి ఏ రెండు కళ్ళు సరిపోలా. ఇదే మన మెయిన్ రాజగోపురం. ఇది బయట నుంచి మనం ఇక అందరం లైన్లో కలిసి వెళ్తూ ఉంటే ఇక్కడ మీకు ఏనుగు కనిపిస్తుంది కదా. యాక్చువల్లీ ఆ ఏనుగంతా సింగిల్ స్టోను. ఆ సింగిల్ స్టోను మొత్తం ఎలిఫెంట్ లాగా చెక్కాడు. నేను దగ్గర నుంచి కూడా తీసాను దాన్ని, చూపిస్తాను చూడండి. ఇదిగోండి సింగిల్ స్టోను. అసలు నాకైతే మైండ్ బంద్ చేయాల, ఎట్రా అయినా సాధ్యమైంది అనిపించింది. ఆ తర్వాత ఇంకా లైన్ చిన్నగా పోతా ఉంది ముందుకి. ఇందా చెప్పాను కదా ఏనుగు, అదిగో ఇదే సింగిల్ స్టోన్ అదంతా. దాని కింద మళ్ళీ ఇదేందో ఇంకో గుర్రమా ఏంది ఇది మొత్తానికి అదొక ఆకారం. అసలు బాబా అదొక ఎత్తున అనుకుంటే ఇది ఒక పిల్లర్, ఇది అంటే పిల్లర్ టైప్లో ఉండింది. దాని మీద చూడు ఎన్ని ఉన్నాయో అసలు ఆ డిజైన్లు, మామూలు డిజైన్లు అయ్యా. ఒరే నాయన అసలు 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 కళ్ళు చెదిరిపోయే డిజైన్లు ఉన్నాయి దాని మీద. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చూడు. ఇందా చెప్పాను కదా కొన్ని వందలు ఉన్నాయని బొమ్మ శిల్పాల. అదిగో వినాయకుడు, అటు పక్క దేవుడు ఉన్నాడు మొత్తానికి. చూస్తున్నారు కదా. అది ఎక్కడ కింద కాళ్ళు మోకాళ్ళ కింద నుంచి ఉంటుంది చూసా, ఆ స్పేస్లో ఉంది అది. నేను కిందకు వంగి ఫ్లాష్ లైట్ వేసి తీసే వాటిని అన్నింటినీ. చూస్తున్నారా ఎంత అద్భుతంగా చెక్కారో.
ఇక చిన్నగా నడుచుకుంటా నడుచుకుంటా మెయిన్ మంచి వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. అందరూ ముందు అతలాకుతలం అయిపోతున్నారు. నందీశ్వరుడు శివయ్యకి ఎదురుగా ఉన్నాడు. ఇది మెయిన్ రాజగోపురం అన్నమాట. అసలు ఏమన్నా అదృష్టం చేసుకోవాలయ్యా. ఇక్కడి నుంచి కొంచెం ఫ్రీగా ఉండింది దర్శనానికి. ఫ్రీ అంటే వాకబుల్ ఈజీగా ఉండింది నడిచేదానికి. ఆ ముందంతా ఎలా అంటే అసలు ప్యాక్డ్ అంతే, ఇంకా ముందు వెనక గ్యాప్ లేదు, తోసుకోవటం తోసుకోవటం. ఇప్పుడు కూడా చూడండి అంటున్నారు, నేను దీన్నే ఫ్రీ అన్నానంటే ఇక మీరే అర్థం చేసుకోండి. ఇక్కడైతే ఒక చిన్న శివలింగం ఉండింది, దాన్ని చూసుకుని దండం పెట్టుకుని మన వాళ్ళందరూ అయితే ఫిఫ్టీ రూపీస్ టికెట్ దర్శనానికి అయితే ఎంట్రీ ఇచ్చారు. దర్శనం పెట్టేవాళ్ళు మహా అంటే ఒక మూడు నాలుగు వందలు పెడితే ఆలోచిస్తారు, యాభై రూపాయలు పెడితే ఎవరు ఆలోచిస్తారు? ఫ్రీ పోయేవాళ్ళు ఫ్రీ, యాభై రూపాయలు అంటే ఎవరు ఆలోచించరు నన్ను అడిగితే. అదే తిరుపతి చూడండి, ఏమైనా మన దేశంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నా తిరుపతిని కొట్టే క్షేత్రం అయితే రాదయ్యా. అక్కడున్న మేనేజ్మెంట్, అక్కడున్న ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ అసలు ఏ దానికి రాదంతే. ఇది అరుణాచలం యొక్క అవుట్లైన్ మ్యాప్ ఇది మొత్తం. అక్కడ లోపల గుడి లోపల అయితే ఇట్లా డిస్ప్లే చేస్తున్నారు, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. రాజగోపురం నుంచి మొత్తం నాలుగు గోపురాలు, మధ్యలో గుడి, చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి గురు. అసలు ఈ ఫ్యాన్లు చూస్తుంటే ఇందిరా నాయన మనిషి ఎగిరిపోయేటట్టున్నాడు ఆ గాలికి, అంత పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక ఐదారు పైన ఉన్నాయి ఇది దారిలోనే. తర్వాత మీరు చూస్తున్నారా, అది గుడి.
ఏమో దర్శనం అయితే బాగా జరిగింది. ఒక సెకండ్ జరిగినా రెండు సెకండ్లు జరిగినా హ్యాపీ.
దర్శనం అయిపోయింది, ముందుగా వెళ్తా ఉన్నాం.
దర్శనం అయిపోయింది, ముందుకు ఆడికి వెళ్తా ఉన్నా. అదే
శివయ్య దర్శనానికి అయితే ఫోన్ ఎలా ఉండదు. దాని తర్వాత అమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ అమ్మ దర్శనం కూడా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. శివయ్య దర్శనం కంటే అమ్మ దర్శనం ఇంకా బాగా జరిగింది. ఇక్కడ కూడా కొంచెం ఇదంతా ఈ నడుచుకుంటా వెళ్తే లోపల కనిపిస్తుంది కదా, అదనమాట గుడి. అదిగోండి, ఇదే అమ్మ వారు ఉండే ప్లేస్. క్రౌడ్ ఎక్కువ ఉంది. మొత్తానికి అయిపోయి బయటకు వచ్చేసాం.
అయిపోయింది, అమ్మని చూసుకున్నాం, బయటకు వచ్చేసాం. ఇప్పుడు పోయి ఒక రూమ్ తీసుకొని నిద్ర వేయాలి, లేదంటే షెడ్కి వెళ్ళిపోతాం. అంతా నా కళ్ళు చూస్తున్నారా, రక్తాలే ఇంత. సరేలే మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి, ఫుల్ డీటెయిల్ గురించి ఒక వీడియో తీస్తా, దాంతో మాట్లాడుకుందాం. సరే, ఇంతటితో మన దర్శనం అయిపోయింది, బాగా జరిగింది. శివయ్య బాగా చూశాడు, అరుణాచలం దాటేసాం. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటే నేను మీ Diaries of light. Bye, జై హింద్.